మన ఉక్కు సంతాన డిఎస్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుల వారు స్పందించి బీసీల ఐక్యత.
ఈరోజు బీసీల జనాభా ఈరోజు భారతదేశంలో 50% ఉంటుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. తెలంగాణలో కూడా 50% ఈరోజు బీసీ జనాభా ఉన్నది కావచ్చు. ఇంకా పెద్ద పెద్ద
42% రిజర్వేషన్ ఇచ్చినట్టు ఇచ్చి ఈరోజు మేము దాన్ని మళ్ళీ మేమే ఇస్తాం, మేమే.
అణగారిన వర్గాలందరినీ కూడా ఇప్పటికే అడుగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు అంతులేని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నికలకు పోతున్నటువంటి సందర్భాల్లో మరి ఆ రోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రకటించినటువంటి సందర్భాల్లో మరి ఏం జరిగిందనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరిగినాయి ఈ 2 సంవత్సరాల కాలంలో. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న క్యాబినెట్లో నిర్ణయం చేసిన తర్వాత మరి ఏమైంది ఏం కథ అనేది మీరు అందరూ చూసినటువంటి పరిస్థితుల్లో మరి దానికి సంబంధించి కోర్టులో మరి స్థానిక ఎన్నికలకు పోతున్నటువంటి పరిస్థితుల్లో ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేయడం కొరకు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్నికల ముందు ఒకటి ఎన్నికలకు లేక ముందు ఒకటి చెప్పినటువంటి మాటల్ని బంద్ చేయాలని చెప్తూ మరి ఖచ్చితంగా మా వాట కావాలి, మేమందరం కూడా ఇంకా 50 సంవత్సరాలు అయిపోతుంది దేశానికి స్వతంత్రం వచ్చి అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయక.
తెలంగాణ రాష్ట్రంలో మేము సగం మాకు సగం అనే నినాదంతో ఈ నెల 18వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలన్నీ ఐక్యమై బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో నవీపేట ప్రజానీకానికి అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ప్రజానీకానికి కోరేది ఏంటంటే, ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్కు కట్టుబడి ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ లోకమంతా ఏకం కావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఈ మధ్యనే మనం చూసినాం, హైకోర్టు ఒక స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇస్తూ పాత పద్ధతిలో ఎన్నికలు జరపాలని చెప్పేసి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పటికే కాలయాపన చేయడం జరిగింది. ఈ ఎన్నికలు ఎప్పుడో జరగాల్సినటువంటి పరిస్థితి ఉండే గతంలో, ఇప్పటికే సర్పంచులు లేక, కేంద్ర ప్రభుత్వం నిధులు రాక ఈరోజు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ట్రాక్టర్లకు ఈఎంఐలు కట్టేటువంటి పరిస్థితి లేక ట్రాక్టర్లు ఇలా ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్తున్న పరిస్థితి ఉన్నది. గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం రాత్రిపూట లైట్లు పెట్టేటువంటి పరిస్థితి లేనటువంటి ఈ తరుణం ఆసన్నమైంది. ఇప్పటికైనా ఎన్నికలకు సిద్ధం కావాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉందని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. రెండో పక్కన ఈ బీసీల ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ సైడ్గా కొలుస్తూనే ఈ రాష్ట్ర అసెంబ్లీలో ఒక నిర్ణయం చేయడం జరిగింది. మరి ఆ రోజు నిర్ణయం చేసినప్పుడు ఆ అసెంబ్లీలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. వీళ్ళందరూ ఒకే మాటతోటి నిర్ణయం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. గవర్నర్ గారి వంటి కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ గల దొంగూచులాట ఆడడం వల్ల జరగాల్సినటువంటి ఎన్నికలు వాయిదా పడుతూ వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ బీజేపీ ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని గమనించి ఇలా కర్ణాటక, తమిళనాడులో ఏ విధంగా రిజర్వేషన్ ప్రక్రియ చేశారో ఆ విధంగా బీసీలకు 42% అమలు చేయాలని చెప్పేసి మరోసారి బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బీసీ ఉద్యమం జరగబోతా ఉన్నది. ఇది ఒక తెలంగాణ ఉద్యమం లాగా ఒక స్ఫూర్తినిచ్చే ఉద్యమం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ఉద్యమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి
బీసీల కోసం కొట్లాడి మన యొక్క రిజర్వేషన్ కూడా సాధించాలని చెప్పేసి కోరుతున్నాను.
నా బ్యాక్ అందరు బాగున్నట్టు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పుడు మన భారత రాజ్యాంగం రచించుకోవాలి కాబట్టి భారత రాజ్యాంగం రచించే తరుణంలో పలు మేధావులు, అంబేద్కర్తో పాటు పలు మేధావులు అందరూ కూర్చుండి రాజ్యాంగం రచించి దానికి రిజర్వేషన్ల కల్పనలో భాగంగా ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇవ్వాలి, మిగతా సబ్బన్న కులాలైనటువంటి వృత్తి కులాలైన బీసీలకు ఇవ్వకూడదని ఆ తరుణంలో అడ్డుపడ్డ సందర్భం మన కళ్ళారా మన పాఠ్యపుస్తకాలలో మన గ్రంథాలలో చూస్తూనే ఉన్నాం. అది ఈరోజు కూడా ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పిన 10 సంవత్సరాల్లో రాజ్యాంగాన్ని మళ్ళీ రిజర్వేషన్ని మార్చుకోమని క్లుప్తంగా తెలియజేసిన సందర్భాన్ని ఈరోజు తొక్కిపెట్టి బీసీలకు అడుగడుగున అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నేడు జనాభాలో భారతదేశంలో 55% బీసీలు ఉన్న, రాష్ట్రంలో 54.5% బీసీలు ఉన్నప్పటికీ రిజర్వేషన్లు ఎక్కడ ఇవ్వకపోవడం వల్ల దాన్ని ఏదో తూతూ మంత్రంగా 22, 20, 23 ఇస్తున్నామని ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి మా బీసీలను ఓట్లుగా చూస్తున్నారు తప్ప వ్యక్తులుగా మనుషులుగా చూస్తలేరనేది ఒక బాధాకరమైన విషయాన్ని వ్యక్తం చేస్తున్నాను. రెండో విషయము, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే ఈ రిజర్వేషన్ల మీద ఉందో, ఈ రిజర్వేషన్లను ముందే చెప్పిన మేధావి వర్గం అందరూ కూడా చెప్పినారు. ఏమని? 9th GO ప్రకారము సుప్రీంకోర్టులో ఉన్న 50% ఏదైతే నిబంధన ఉందో అది ఈ 9th GO ప్రకారము చెల్లదు అని చెప్పినప్పటికీ 9th షెడ్యూల్లో పెట్టమని చెప్పి ఇంతకుముందు ఈ పక్క రాష్ట్రమైన తమిళనాడు, కర్ణాటక వాళ్ళందరూ 9th షెడ్యూల్లో పెట్టి వాళ్ళ రిజర్వేషన్ సాధించుకున్న విషయాన్ని గుర్తు చేసిన దాన్ని వీళ్లకు చేయాలనే ఉద్దేశం లేదు. ఇక్కడ పార్టీ కాదు, వ్యక్తిగతంగా కొన్ని అగ్రవర్ణాలు చేస్తున్న కుట్ర అని చెప్తున్నా. ఇక్కడ అర్థం చేసుకొని బీసీలు ఎవరి కష్టం వృత్తిరీత్యా బీసీలు అన్ని పనులు చేసే వారు అంటే మీ కష్టాలపై మీరు జీవిస్తున్న మీరు భయపడడం ఎందుకు అని అడుగుతుంది ఇక్కడ. మీ కాబట్టి ఈ బంధుని స్వచ్ఛందంగా మీ పైన వదిలేస్తున్నాం. ఏదో పార్టీ పిలుపునిస్తే ఈ ఇంటిదేదో పోయినట్టు అన్ని దుకాణాల పట్ల తిరిగి పనిచేస్తున్నారు. ఇప్పుడు బీసీల ఆత్మగౌరవం సంబంధించిన వ్యవస్థ కాదా ఇది? మన రిజర్వేషన్ మన మూతికాడికి వచ్చిన బుక్కని లాక్కుంటున్న ఈ రిజర్వేషన్ మీ వ్యక్తిగతంగా మీ భవిష్యత్తు నిర్ణయించేది కాదా? బీసీ ఒక్క దుకాణం తెరవకుండా ఒక ప్రైవేటు కానీ విద్యాలయాలు కానీ వ్యవస్థ కానీ మార్కెట్ కానీ ఏది కూడా అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం లేదు. మీరు ఆ రోజు తక్షణం పనిచేయండి. మటన్ కొట్టే వారి కాడికి వెళ్ళి పడితే లాస్ట్కి ఇస్త్రీ చేసే అందరూ మేమే. మేము ఈరోజు బట్ట కట్టుకుంటున్నారు, ఈరోజు మీరు తెల్లగా బయటకు వెళ్తున్నారు, డ్రైవర్ కాడికి వెళ్ళి ఓనర్ దాకా మీరు మేము ఈ పిలుపుని తక్షణంగా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మా పిలుపు మేరకు విచ్చేసిన మా నవీపేట మండల అన్ని కుల సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధించుకుందాం. 42% రిజర్వేషన్ ని. జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.